గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు అదొక రాక్షస ప్రభుత్వం మంది ఇది శ్రీరామ రాజ్యం అనేటువంటి రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగపోద్దా ఈ రైతు ఉద్దేశం మీద మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్ మాకు ఏదో మంచి జరుగుతుంది అని ఆశతోటి ఉన్నాం మా అదృష్టం ఏంటో కానీ ఈవేళ మీ కాలనీ ఇక్కడ పెట్టించాలనుకున్నాం మా సంకల్పం చాలా గొప్పది ఖచ్చితంగా మీరు వచ్చారు చూశారు చేస్తారు మేము ఏప్రిల్ అక్టోబర్ మూడున చేద్దామని సిద్ధమైతే మీరు ట్విట్టర్లోనూ వాట్సాప్లో ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు హే నేను వస్తున్నాను నేను చూస్తాను నేను చేస్తానన్నారు దానితోటే మేము అక్టోబర్ మూడు వాయిదేసుకున్నాం సార్ నీకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యశ్రీలు భోగభాగ్యాలు నూరేళ్ళు బ్రతికి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలని మనసా వాచా కోరుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ టు ఆల్ సార్ యాక్చువల్లీ శంకరగుప్తం డ్రైన్ అనేది ఈ ఏదైతే డ్రెడ్జింగ్ చేశారో ఈ డ్రెడ్జింగ్ చేయి మిగతా ఎనిమిది కిలోమీటర్లు చేయకపోవడం వల్ల ఈ ఉప్పు కాలం నుంచి వచ్చేటటువంటి వాటర్ అంతా కూడా ఈ గ్రామాల్లోకి వచ్చి మా పంట పొలాలు కొబ్బరి చెట్లన్నీ కూడా చనిపోవడం జరిగింది సార్ అలాగే ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ చేరిపోవడం వల్ల మా బిల్డింగ్స్ కూడా పునాదులు తుప్పుపడడం కూడా జరుగుతుంది సార్ అలాగే మేము తాగేటటువంటి డ్రింకింగ్ వాటర్ కూడా కంప్లీట్గా సాల్ట్ వాటర్ అయిపోవడం వల్ల తాగే వాటర్ కూడా పాడైపోయింది సార్ అలాగే దీనికి మాకు ఒక కొబ్బరి చెట్టు ఉంటే ఇంటికి ఒక కొడుకు ఉన్నట్టే సార్ అలాంటిది మొత్తం కంప్లీట్గా మా తోటలన్నీ కూడా పాడైపోవడం వల్ల నేను చాలా నిరాశతో ఉన్నాను సార్ కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను ఇంటికి పెద్ద కొడుకులే ఉంటుంది అంటే కొడుకు ఎంత సంపాదిస్తుందో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుండా అది మీరు అన్నట్టుగా వంద సంవత్సరాలు నలభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి ఇది ముందు నుంచి అంటే నేను అర్థం చేసుకున్నానంటే నేను గత టీం అందరితో కూర్చొని పేషీలో ఉన్న అధికారులందరితో కూర్చొని రిపోర్ట్స్ అన్ని తెప్పించుకుంటే అంటే యాభై మీటర్లు శంకర్గుప్తం డ్రైన్కి ప్యారలల్గా ఉండే గోగన్నం అటువంటి డ్రైన్ గత ప్రభుత్వం దాదాపు మాయమైపోయింది అన్నారు ఇది నిజమేనా అలాగే యాభై మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు మూడు మీటర్లు తగ్గిపోయింది అన్నారు అలాగే కొన్ని చోట్లేమో ఆక్రమణలు ఉన్నాయన్నారు కొన్ని చోట బాడీ సిలిటేషన్స్ ఉన్నాయన్నారు కొన్ని చోట అడ్డుకట్టలు ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫోన్ దెబ్బతీసే దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది భూగర్భ జలాల్లో రివర్స్ ఆసమాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు ఉప్పు పెరుగుదల తదనంతర పరిస్థితులు దారితీసింది తీసింది నాకు రిపోర్ట్ ఉంది అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని జీవవైవిధ్యాన్ని పాడు చేసింది సాయిల్ ఉన్న పీహెచ్ పూర్తిగా మారిపోయింది ఇది కోనసీమ దానికే కాదు టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పలాగం అని చెప్తా ఉన్నారు దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోనసీమ మీద పెడదాం అంటే నేను దీన్ని చేసే ఒక రాజోల సమస్య చూడట్లేదు ఇది కోనసీమకు సంబంధించి ప్రత్యేకించి కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాలి అనేది మనం ఎందుకంటే మీరు కొబ్బరి లేనిదే అసలు భారతీయ సంస్కృతి లేదు కొబ్బరి కొట్టండి ఏది ఏ పని చేయం మనం మీరు మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి మళ్ళీ ఒకసారి రాసుకోండి అది మేమండి ఎందుకు ప్రత్యేకం చెప్తున్నానంటే మెయిన్ మిమ్మల్ని మభ్య పెట్టేసి రాత్రికి రాత్రి మొత్తం కొబ్బరి చెట్లు తీసేసి మొత్తం ఫ్రెష్గా రేపు ఎల్లుండి మొత్తం కొబ్బరి చెట్లు వచ్చేస్తాయి అలాంటి అబద్ధ మాటలు చెప్పడానికి నేను ఎందుకంటే జెన్జీ సరికొత్త తరం వాళ్ళు మారుతూ ఉన్నారు ఎందుకంటే మీరు ఇంత కష్టపడ్డా మీరు ఇంట్లో మీరు అందరూ ఇంత పెద్దలు మీరందరూ కష్టపడ్డా మీ ఇంట్లో బిడ్డల కోసం మీరు అందరూ ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పైళ్ళు బిడ్డలే ఉంటారు సో వాళ్ళ కోసం మీరెంత తపన పడుతున్నారో నేను అంతే తపన పడుతున్నాను ఈరోజు నేను మీకు ఒకే మాటి చెప్పడానికి వచ్చాను మీకు మీకు అండగా ఉండాలని చెప్పడానికి వచ్చాను ఒక ఐదు రోజులు పండగ పోయింది వచ్చి వెళ్ళిన తర్వాత కోనసీమ రైతాంగం సంబంధించి నేను ఒక ప్రత్యేక ప్రణాళికతో వచ్చి సాధ్య అసాధ్యాలు మీతో అన్నీ తెలియజేసి ఏది ముందు ఇమీడియట్ మెషర్స్ ఏమిస్తే రిలీఫ్ ఉంటుంది మీకు అలాగే కోకోనట్ బోర్డు కానీ వీటన్నిటి మీద ఒక ఒక స్టిపులేటెడ్ టైమ్ లైన్లో ఒక నిర్ణీతమైన సమయంలో నేను మీకు ఏమేమి చేస్తా ఒక ప్రణాళిక మీకు మీ ముందు వివరించి చెప్తాను నలభై ఒక పండుగ తర్వాత మళ్ళీ ఒక పద్నాలుగు రోజుల తర్వాత ఇంకొక మీటింగ్ పెట్టాను నాకు దేనికి అంటే ఏవే ఉన్నాయి ఆక్రమణలు వీటన్నిటి మీద ఒక సమగ్రమైన ఎందుకంటే మన దగ్గర ఏదో ఏదో ఈరోజు వచ్చాను చూశాను వెళ్ళిపోయాను నాకు వీటి మీద వద్దు నాకు